నాగవల్లి అయితే ఇంకా తన మనిషితో సుబ్బుని దెబ్బ కొట్టి తనకి బాధ అనేది ఏంటో చూపించాలని చెప్పని ఇంకా సుబ్బు వెళ్ళే స్కూటీకి అయితే ఎదురుగా ఒక సుమోనైతే రాపిచ్చి తనకి డాష్ ఇచ్చేలా చేస్తుంది. ఇంక వెంటనే సుబ్బు అయితే పడిపోయి ఇంకా చేతికి కాలుకి అయితే చిన్న చిన్న గాయాలైతే అవుతాయి. ఇంకా తనైతే ఫోన్ చేసి నాగవల్లికి, మేడం మీరు చెప్పినట్టుగానే తనకి చిన్న చిన్న దెబ్బలతోనే తను బయటపడేలా చేశాము అని చెప్పని ఇంకా ఫోన్ చెయ్యంగానే, శభాష్ నువ్వు నేను చెప్పినట్టుగానే చేశావు, నాతో పెట్టుకుంటే నన్ను ఇలాగే ఉంటుంది, నాగవల్లితో పెట్టుకుంటే అంటే మేడం నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పానంటే అది ఇప్పుడు కాదు, ఇంకో స్టెప్ వచ్చి ఆ అమ్మాయి మీదే ప్రయోగించాలి అని చెప్పని మళ్ళీ ప్లాన్ చేస్తుంది. అయినా ఆ అమ్మాయి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వెళ్తుందో మొత్తం డీటెయిల్స్ నాకు చెప్తూ ఉండు, ఈసారి నెక్స్ట్ టార్గెట్ ఆ అమ్మాయేను, ఆ అమ్మాయికే మనం దెబ్బ రుచి చూపించాలని చెప్పని మాట్లాడుకుంటారు. అప్పుడు మళ్ళీ నాగవల్లి అయితే ఈ నాగవల్లి పాము పగ 12 ఏళ్ళు అయితే ఈ నాగవల్లి పగ చచ్చేంత వరకు ఉంటుంది అలా అని చెప్పని డైలాగ్ చెప్తూ ఉంటుంది. ఇంకా తనైతే ఇంకా అలాగే చేస్తాను మేడం అని చెప్పని అనేది ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఇంకా నాగవల్లి అయితే నేను కావేరి చిన్ని విషయంలో మొత్తం నన్ను చెంపదెబ్బ కొట్టి నా పట్టుకున్నందుకే నేను వాళ్ళ జీవితాలతోనే ఆడుకున్నాను, ఈ పిల్ల బచ్చ నాతో ఎంత, దీన్ని లేపేస్తే ఒక పని అయిపోతుంది, ఇంకెవ్వరూ నా జోలికి రాకుండా ఉంటారని చెప్పని అనుకుంటూ ఉంటుంది. చిన్ని అయితే మాత్రం ఇంకా కావేరి దగ్గరికి వెళ్ళేసి వచ్చినప్పటి నుంచి ఇంకా నాన్న గురించి ఇన్ని రోజులు నేను ఎలా మర్చిపోయాను అని చెప్పని ఇంకా జైలు దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంకా అంతా వెళ్ళిన తర్వాత ఇంకా అందరినీ చూస్తూ ఉంటే లాస్ట్లో ఇంక కావేరి చిన్ని వదిలి వచ్చేటప్పుడు, బాలరాజుని వదిలి వచ్చేటప్పుడు ఇంకా కావేరి పడ్డ బాధని అలాగే చిన్ని ఏడ్చినటివి అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా జైలర్ దగ్గరికి అయితే వెళ్ళి చెప్తుంది, పలానా ఖైదీని కలవాలి అని చెప్పనంటే నువ్వెవరమ్మా అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంకా రికార్డులంతా చూస్తూ ఉంటే చాలా టెన్షన్ పడిపోతుంటుంది. ఎందుకంటే మా నాన్న గురించి ఏ చెడు వార్త వినకుండా చూడు స్వామి అని చెప్పని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. తల్లిని దూరం చేశావు, అలాగే ఇప్పుడు నాన్న కూడా నాకు దూరం అయ్యాడు అని చెప్పన్న వార్తను మాత్రం తెలియనివ్వకుండా చూడు అంటే అప్పుడు బాలరాజు ఏ బాలరాజు అని చెప్పని అంటే పి బాలరాజు అని చెప్పని కంగారు పడుతూనే చెప్తుంది. అయినా తనకి నీకు ఏంటి సంబంధం అంటే లేదు నాకు తెలిసిన వ్యక్తి అని చెప్పని అంటుంది. అంటే చిన్ని అని చెప్పని మాట రాబోయి కూడా కాదు ఏం నాకు తెలిసిన వాళ్ళేను అని చెప్పని అంటుంది. మా నాన్న అని చెప్పి అనబోయి కూడా మళ్ళీ మాట దాటేస్తుంది. ఇంకా ఆ మాట ఎప్పుడు ఎక్కడ చెడు వార్త చెప్తాడని టెన్షన్ పడేలోపు తను బాలరాజు అయితే నెల కిందటే జైలు నుంచి విడుదలయ్యాడమ్మా అని చెప్పి అనంగానే ఇంకా చిన్నీకైతే చాలా సంతోషం వేస్తుంది. అంటే మా నాన్న క్షేమంగా ఉన్నాడు, అయినా ఆ రోజు సుబ్బు నాన్న ఈ జైల్లో లేడు, వేరే జైలుకి మార్చినట్టున్నారని నాకెందుకో అబద్ధం చెప్పవలసి వచ్చింది.
అని మళ్ళీ ఆలోచనలు అయితే పడుతుంది. అయినా మా నాన్న బతికే ఉన్నాడని చెప్పని, సార్ ఒక్కసారి మీరు మళ్ళీ చూడండి సార్, తను నిజంగా వెళ్ళిపోయాడా లేదంటే పి బాలరాజు అని చెప్పానంటే అప్పుడు మళ్ళీ ఇంకా అమ్మాయి చిన్ని కోరుకునే విధంగానే తను మళ్ళీ రికార్డులన్నీ చూసి కావాలంటే నువ్వు చూడమ్మా అని చెప్పాను అనగానే ఇంకా తండ్రి పేరుని ఇంకా చేతితో తోడుకుంటూ ఇంకా పేరుని అయితే చాలా సంతోషపడుతుంది. బాలరాజు, పి బాలరాజు అని చెప్పనని, సార్ నేను ఒక ఫోటో తీసుకుంటాను సార్ అని చెప్పాను అనగా సరే తీసుకో అమ్మా అని చెప్పనని తను కూడా అంటాడు. మళ్ళీ ఒక పక్క ఫోటో తీసుకుంటూనే సుబ్బు ఎందుకు ఆ రోజు జైల్లో నాన్న లేడు అని చెప్పని అన్నాడు అని చెప్పని ఒక పక్క దాని గురించి కూడా ఆలోచిస్తుంది. అయినా నాన్న బ్రతికే ఉన్నాడు, మరి ఎక్కడికి వెళ్ళి ఉంటాడని చెప్పని అనుకుని అయినా హాఫ్ టికెట్ దగ్గరికి ఏమైనా వెళ్ళాడా అని చెప్పని ఇంకా హాఫ్ టికెట్ దగ్గరకు కలవడానికైతే మళ్ళీ ఆలోచించిస్తుంది. అయినా నేను ఇప్పుడు ఆ ఇల్లు మర్చిపోయాను, నానమ్మ అలాగే హాఫ్ టికెట్ వీళ్ళని కానీ కలిస్తే అసలు ఏం జరిగిందో అమ్మ నాన్న విషయంలో మొత్తం తెలుసుకోవచ్చు, హాఫ్ టికెట్కి అయితే దీని గురించి మొత్తం తెలుసుంటుందని చెప్పనని ఇంకా హాఫ్ టికెట్ ఉండే ప్లేస్కి అయితే ఇంకా వెళ్ళాలని చూస్తుంది. ఇంకా వెళ్ళేసరికి హాఫ్ టికెట్ అయితే తనకేమో ఎదురు పడతాడు. కానీ చిన్ని చిన్నప్పుడు చూసి.